అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కిషోర్ నాయక్ విజయానికి కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. కిషోర్ నాయక్ విజయంలో మద్దతు ఇచ్చినటువంటి మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం పార్టీకి కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేము ఏదైతే కిషోర్ నాయక్ గెలిస్తే ప్రజలకి ఈ సేవలు చేస్తాం, ఈ సారపాకలో ఉన్నటువంటి మేజర్గా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి అనేటువంటి హామీ ఇచ్చాం. దాన్ని కిషోర్ నాయక్ తోటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ సారపాక ఇది మేజర్ పంచాయతీ కాదు, ఇది అసలు యాక్చువల్గా పెద్ద పట్టణం, ఈ కాన్స్టిట్యున్సీలోనే పెద్ద పట్టణం ఇది. ఏదైనా కూడా ఇది డిసైడింగ్ ఫ్యాక్టరు. కాబట్టి మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా కిషోర్ నాయక్ ద్వారా అమలు చేస్తామని, ఎందుకంటే మేము ముందే చెప్పాం కిషోర్ నాయక్ అఖండ మెజార్టీతో గెలుస్తాడు అని చెప్పేసి అనేటువంటిది మేము 15 రోజుల క్రితమే చెప్పారు. అది మేము చేసి నిరూపించాం. ఇది ఇంకోటి కూడా చెప్తాను, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, డబుల్ బెడ్రూములు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, కరెంటు కానీ, ఇవన్నీ కూడా అమలు చేయబట్టే ఇవాళ బ్రహ్మరథం పట్టారు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా అనేటువంటి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పట్టుకో.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఏ జెండా కొద్దిగా దించండి, కొద్దిగా దించండి జెండాలు కొంచెం.
గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కిషోర్ నాయక్ని అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లనే పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే రాయ వెంకటేశ్వర గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. కిషోర్ నాయక్ నమ్మి అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి శుభాకాంక్షలు చెప్తున్నా. అట్లా మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ కిషోర్ నాయక్ మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు అన్నీ కూడా అమలు చేస్తామని మనవి చేసుకుంటున్నా.
గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జరిగినటువంటి సుదీర్ఘ కాలం తర్వాత జరిగినటువంటి ఈ పంచాయతీ ఎన్నికల్లో మరి తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎంల కూటమికి, మిత్రపక్షాల కూటమికి చరిత్రలో లేనటువంటి అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజల మరి మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎక్కడ మరి అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పిదాల వల్ల జనం విసిగిపోయి ఒక నూతన ఒరవడి, మాకు నూతన పాలన కావాలని చెప్పేసి ప్రజల ఆకాంక్ష ఏ మేరకు ఉందో ఈ ఫలితాలను బట్టి చూస్తూ ఉంటే తెలియజేస్తా ఉంది. మరి ఒక పోటీలో ఉన్నటువంటి అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే ఈనాడు యువ నాయకుడు మరి ఇతని మీద ఎక్కువ మంది ఆశలు పెట్టుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతాడని మరి ఆకాంక్షతో సారపాక గ్రామ ప్రజలందరూ కూడా ఒక తిరుగులేని మెజార్టీని, ఒక చరిత్ర సృష్టించేటటువంటి తిరుగులేని మెజార్టీని ఇంకా కౌంటింగ్ అవుతా ఉంది. ఇప్పటికే 2000 దాటి మెజార్టీ ఉంది. బహుశా ఇది తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ మెజార్టీ అనేది ఒక రికార్డు అవుద్దనేది గ్యారంటీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి మరి మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజల ఆకాంక్షలు అనేక ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉంది. ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా అమలు చేసి ప్రజల హృదయాల్లో మరి చిరస్థాయిగా నిలిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మా వంతుగా మేము కూడా ఈ యొక్క మరి టీం వెనకాల ఉండి మా సజెషన్తో ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లిపోయి ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చూసే తప్పకుండా అమలు చేస్తాం. అదేవిధంగా మళ్ళొకసారి ఒక తిరిగిలేని అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి మెజార్టీని తెలంగాణ రాష్ట్రంలోనే రికార్డు అవుతుందని చెప్పి తెలియజేస్తూ మరి భవిష్యత్తులో కూడా ఈ గ్రామ అభివృద్ధికి అందరం కూడా మరి ఏ రకంగా అయితే ఓట్లేసి గెలిపించామో వెనుకున్న ప్రజలు కూడా ఈ అభివృద్ధి తోడ్పడాల్సిందిగా ప్రజలు కోరుతా ఉన్నాం.